ఈ ప్రతి ఒక్కటి
షంషుద్దీన్ ఎంకన్నా రండి,
ఈ కుర్చీలో
ఇట్లా ప్రాబ్లం ఉంది ఇక్కడ. అంటే రెండు విషయాలు, ఒకటి వీళ్ళు పోంది ఒకటైతే వాళ్ళు కూడా వీళ్ళని రావట్లేదు, అది సెట్ అయ్యేది కూడా కాదు కూడా, అది జనరల్గా చూసినా కూడా సెట్ కూడా కాదు.
వాళ్ళు వద్దండి, వద్దంటారు. వీళ్ళకి ఇస్తే మేము అక్కడ ఉన్నాం. మరి
కాబట్టి దయచేసి దీన్ని మీరు ఆల్రెడీ గ్రామ సభలో నడిపాము, దాని తర్వాత ప్రత్యేకంగా ఎంఆర్ఓ గారు, గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు అందరితో కూడా మాట్లాడాము. దీని మీద 44 మందికి అక్కడ అలాట్ చేస్తూ 20 మందికి సపరేట్గా ఎక్కడన్నా వెరిఫై చేయడం, దగ్గరలో ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే, గవర్నమెంట్ ల్యాండ్ లేనప్పుడు గోపార్ అక్వైరీకి పోయేసి, అక్వైరీకి పోవాలంటే 20వ తారీఖు లోపల మీరు పేపర్ ఇచ్చేయాలి. 90 days question ఉన్నా కూడా తర్వాత యాడ్ చేసుకున్నా కూడా అలా ఒకసారి మీరు తీసుకొని చూడండి ఒకసారి అన్న, మీరు మాట్లాడండి, లేకపోతే మళ్ళీ ఎట్టా 10 రోజులు వస్తే అప్పుడు కూర్చుందాం, మళ్ళీ ఇక్కడే కూర్చుందాం. ఇంకా
పోతే ఇరిగేషన్ గురించి మాకు చాలా రిసీవ్ పడుతుంది. ఎందుకంటే ఈ డ్రింకింగ్ వాటర్ చెప్పాను కదా మీకు సార్, 6 అడుగులు నీళ్ళలో ఉన్నాం బోరు. ఆ నీళ్లు మీరు చెప్పుకుంటే మంచి మనకి మనం దాని మీద చెప్పడం లేదు. నేను నిజంగా చెప్పాలంటే
అన్న దీని మీద ఆల్రెడీ మీరందరూ కూడా ఒక 1 వీక్ బ్యాక్ కూడా చెప్పారు.
చెప్పాను.
దాని గురించి కూడా వాటర్ ప్లాంట్ ఒకటి ప్లాన్ చేసినామన్నా, అది నిన్ననే కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇచ్చాము, ఎంపీ గారి ఫండ్స్లో నుంచి రిక్వెస్ట్ చేయమని. కొంచెం టైం తీసుకుంటుంది, వాళ్ళు కలెక్టర్ గారు అక్కడ అప్రూవ్ చేసుకుని ఆ ప్రొసీడింగ్ చూస్తే దానికి ఒక వాటర్ ప్లాంట్ పెట్టిస్తున్నా, దగ్గర దగ్గర 5-6 లక్షలు ఖర్చు అవుతుంది అది. ఆ వాటర్ ప్లాంట్ ఒకటి పెట్టిస్తున్నా. ప్రజాబాటలో భాగంగా దొంతాలి గ్రామంలో పర్యటించడం జరిగింది. ఏదైతే దొంతాల్లో స్థానిక పెద్దలు, అదేవిధంగా మా పార్టీ సీనియర్ నాయకులు వెంకయ్య నాయుడు గారు, అదేవిధంగా శంకర యాదవ్ గారు, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ పలు సమస్యలను కూడా ఎమ్మెల్యే గారి శ్రీధర్ రెడ్డి గారి దృష్టికి తెచ్చినప్పుడు మనం ఆఫీసులో కూర్చొని ఆఫీసులో ఏదో మాట్లాడుకునే విధానం కాకుండా ఆ స్థానిక సమస్యల్ని అక్కడ ప్రజలతోనే డైరెక్ట్గా మాట్లాడి ఏమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని మనం ఏమి చేయగలం, ఏమి చేయలేం, చేయాల్సిన సమస్యలు ఎప్పటి లోపల మనం ఎన్ని చేయగలుగుతామి అనే దాని మీద దృష్టి పెట్టాలని ఆయన ఆదేశాల మేరకు ఈరోజు దొంతాలి గ్రామంలో అదేవిధంగా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు ఆఫీస్ నుంచి, అదేవిధంగా ఇరిగేషన్ వారు అందరు అధికారులను తీసుకొని ఈ గ్రామంలో ఈరోజు పర్యటించి స్థానిక గ్రామ పెద్దలు, గ్రామస్తులందరితో కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. పలు సమస్యల గురించి వారు ఇప్పుడు చెప్పడం మీరందరూ కూడా చూశారు. అవన్నీ కూడా ఆయా కన్సర్న్డ్ అధికారులకు కూడా నోట్ చేసుకొని వాళ్ళకి పరిష్కరించవలసిందిగా వాళ్ళకి అందరికి కూడా సూచించడం జరిగింది. వీటి మీద ఒకసారి దానికి సంబంధించిన ఎస్టిమేషన్లు అవన్నీ అయిన తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి అవన్నీ అప్రూవల్ చేయించి ఆ సమస్యలకి శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా చూపిస్తామని చెప్తూ, ఏదైతే ఒక వెల్ ఒకటి పూడ్చాల్సి ఉన్నది, అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము, అదేవిధంగా ఇక్కడ సంబంధించి పలు సమస్యలు కూడా వాళ్ళు ఫారెస్ట్ సంబంధించి కూడా చెప్పారు. ఇవన్నీ కూడా already lift irrigation scheme already ప్రాసెస్లో ఉంది. వెల్లకి సంబంధించి ఎస్టిమేషన్లు తయారు చేయమని చెప్పాం. ఫారెస్ట్కి సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఫారెస్ట్ అధికారులతో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వాళ్ళతో మీటింగ్ పెట్టించి కూడా ఆ ప్రాబ్లం లేకుండా కూడా చేస్తాం. ఇంకా కూడా ఏమైనా సమస్యలు ఉంటే కూడా అవన్నీ తెలుసుకొని దొంతాలకి గ్రామానికి సంబంధించి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఇప్పటికే స్థానిక మా పార్టీ నాయకులందరూ కూడా ఈ గ్రామంలో ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ లేదు, ఉండేది ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒకే తాటి మీద నడుస్తూ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఎక్కడా ఇబ్బందులు రాకుండా రాబో రోజుల్లో కూడా దొంతాలి గ్రామాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తామని, అదేవిధంగా స్థానిక నాయకత్వం మేమందరం కలిసి వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకొని రాబో 2-3 సంవత్సరాల్లో కూడా ఈ దొంతాలి గ్రామంలో మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తామని కూడా చెప్తున్నాం.
ఇళ్ల స్థలాల సమస్య చెప్పారు.
ఇళ్ల స్థలాలకు సంబంధించి ఏదైతే ఇప్పటికే ఒక లేఅవుట్ వేసినారో, కానీ అక్కడ స్థానికంగా ఎవరైతే ఎస్టీలు, ఎక్కడికి ఎస్సీ బీసీ వర్గాలు ఉన్నాయో ఎస్టీ వర్గాలు ఇక్కడ మాకు ఎస్టీలకు సంబంధించి కావాలని వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. అదేవిధంగా బీసీలు ఎస్సీలు వీళ్ళందరూ కూడా ఒక దగ్గర కావాలని కోరారు. దాని మీద ఎంఆర్ఓ గారికి కూడా సూచన చేయడం జరిగింది. ఎస్టీలకు సంబంధించి ఎస్టీ కాలనీలోనే ఏర్పాటు చేస్తూ ఇక్కడికి సంబంధించి ఏమన్నా గవర్నమెంట్ స్థలాలు ఉంటే అవి వెరిఫై చేయమని చెప్పాం. అవి లేనప్పుడు ఏదైతే ఆ లబ్ధిదారులు ఒక 20 మంది ఉన్నారో 22 మంది వాళ్ళకి సంబంధించి వేరే ల్యాండ్ని చూడవలసింది కూడా వాళ్ళకి కోరినాం. దానికి కూడా వాళ్ళు ఇమ్మీడియట్గా నోట్ చేసుకొని కన్సర్న్ పై అధికారులకు ఈరోజే రిపోర్ట్ చేస్తానని కూడా తెలియదు.